Hi friends, welcome to our channel. So ఇప్పుడే నేను ఎన్టీఆర్ గారిది ఒక పిక్చర్ చూశాను. ఆ పిక్చర్ చూపించే ముందు నాకు ఎంత బాగా నచ్చిందంటే ఖచ్చితంగా దీని మీద వీడియో చేయాలి. అసలు ఎన్టీఆర్ అన్న ఏంటి ఇంత స్టైలిష్గా ఉన్నాడు, అసలు ఇంత కాంట్రాస్ట్ కలర్ ఎప్పుడు వేయడు కదా అయినా, ఎంత పిచ్చ స్టైలిష్ ఉన్నాడని అసలు నేను కంట్రోల్ చేసుకోలేకపోయా. ఇంకా ఖచ్చితంగా చెయ్యాలి వీడియో అని చెప్పేసి ఫిక్స్ అయ్యి సో వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పిక్ పిక్చర్ చూపించే ముందు నాకు ఎన్టీఆర్ అన్న స్టైలింగ్ అంటే నాకు బాగా మైండ్లో ఎన్టీఆర్ స్టైలింగ్ అనగానే రెండే రెండు లుక్స్ గుర్తొస్తాయి. ఒకటి హ్యాపీ ఫిజ్లో రెడ్ కలర్ జర్కిన్ వేసుకుంటారు, దాంట్లో అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. దాని తర్వాత ట్రిపుల్ ఆర్లో ట్రిపుల్ ఆర్లో ఆస్కర్కి వెళ్ళినప్పుడు ఆ టైగర్ కైండ్ ఆఫ్ ఆ సూట్ వేసుకుంటారు కదా, ఆ డిజైన్ అది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ నాకు అంతలా నచ్చినటువంటి స్టైలింగ్ అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ పక్కన పిక్ డిస్ప్లే చేస్తాను. అసలు ఇక్కడ పిక్చర్ చూస్తున్నారా, నెక్స్ట్ లెవెల్ స్టైలింగ్ అసలు. బేసిక్లీ ఎన్టీఆర్ అన్న బ్లాక్ వేసుకుంటాడు ఎక్కువ, మీరు గమనిస్తే ఫ్యాన్స్ అందరికి తెలుసు, బ్లాక్ వేసుకుంటాడు ఆయన, మ్యాక్సిమం బ్లాక్ వేసుకుంటాడు. అకేషనల్ అయినా ఎక్కడైనా సరే ఇష్టం ఆయనకి బ్లాక్ అంటే. బ్లాక్ అంటే అందరికీ ఇష్టం, బాయ్స్ అందరికి మ్యాక్సిమం బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం. సో ఎన్టీఆర్ గారు ఎక్కువ బ్లాక్ వేసుకుంటారు, కానీ ఇటువంటి కాంట్రాస్ట్ కలర్లో ఎక్కువ వేసుకోరు ఈయన. అటువంటిది ఫస్ట్ టైం ఒక అంటే బర్గండి కలర్ అంటారు దాన్ని, డీప్ మెరూన్ కలర్, దాన్ని నెహ్రూ స్టైల్ సూట్ అంటారు. సో అది నేను జూనియర్ ఎన్టీఆర్ గారు ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టారు, అలాగే ట్విట్టర్ లో కూడా వైరల్ అవుతుంది. సో అది చూసేసి అసలు అసలు ఏంట్రా ఇంత స్టైల్గా ఉన్నాడు ఎవడ్రా అని చెప్పేసి స్టైలింగ్ చేసింది అని చెప్పేసి చూస్తే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఆ కింద నేను చదివాను అనమాట, ఎవర్రా బాబు స్టైలింగ్ అని చూస్తే హెయిర్ వచ్చేసి ఆలిమ్ హకీమ్. ఆలిమ్ హకీమ్ అంటే ఇంకా one of the most wanted celebrity stylist అనమాట. తలా ధోని కానివ్వండి, లేకపోతే ఇంకా క్రికెటర్స్ చాలా మంది ఉన్నారు. మన రామ్ చరణ్ అన్న చరణ్ అన్న కూడా ఆయనే స్టైలింగ్, గేమ్ చేంజర్, అలాగే ఆర్ఆర్ఆర్ కూడా ఆయనే హెయిర్ స్టైలింగ్. సో ఈ పర్టికులర్ ఏదైతే ఇప్పుడు ఎన్టీఆర్ గారి పిక్చర్ ఇప్పుడు పక్కన డిస్ప్లే అవుతుందో దానికి మాత్రం హెయిర్ వరకు ఆలిమ్ హకీమ్ అండ్ నితేష్ రపారియా అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. సో అతను తారక్ అన్నకి ఆర్ఆర్ఆర్ భీమ్ క్యారెక్టర్ కూడా ఆయనే పర్సనల్ స్టైలిస్ట్. సో అలాగా చాలా వరకు ఆయనే పర్సనల్ చేస్తుంటారు. సో ఇక్కడ ఇద్దరు ఇద్దరు ఉన్నారు. హెయిర్ వరకు చూసుకుంటే హెయిర్ అండ్ ఆయన టీమ్ అండ్ ఆలిమ్ హకీమ్ ఉన్నారు, అలాగే నితేష్ నితేష్ పరారే కూడా ఉన్నారు. దీంట్లో ఈ యొక్క సూట్ ఈ సూట్ చూసుకుంటే traditional Indian wear, Nehru style suit అనమాట. ఇది kurta kind of traditional wear, Indian traditional wear. So ఇది కలర్ కలర్కి ఫిదా అయిపోయా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎన్టీఆర్ ఏంటి, కలర్ ఏంటి అని చెప్పి షాక్ అయిపోయా అసలు. ఇంకొక అసలు ఈ పిక్ దేనికి దేనికోసం అని అంటే ఎస్క్వైర్ ఇండియా అని చెప్పేసి ఫస్ట్ టైం ఎన్టీఆర్ గారికి ఫస్ట్ టైం ఒక మ్యాగజైన్ కవర్ పేజ్ మీద ఫోటోషూట్ చేయడం అనేది ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఆయనకి. సో అసలు ఫోటోషూట్ అదిరిపోయింది. ఆ దుబాయ్లో అదంతా జరుగుతుంది అనమాట. అది ఆ ఫోటోషూట్ చాలా పిక్ జరిగిపోయింది ఆల్రెడీ. సో అఫీషియల్గా వీడియో అవన్నీ కూడా బయటకు వస్తాయి మనకి. సో చూసి చూడంగానే నేనైతే అసలు ఇంప్రెస్ అయిపోయా ఎన్టీఆర్ గారి స్టైలింగ్కి. సో నేను చెప్పాను కదా ఆ గతంలో ఆస్కార్ ఆ టైగర్ కైండ్ ఆఫ్ అది వేసుకున్న తర్వాత హ్యాపీ ఫీజ్లో ఆ రెడ్ కలర్ జర్కిన్ ఈ రెండు స్టైలింగ్ తర్వాత నేను ఇప్పుడు ఈ స్టైలింగ్ అసలు ఫిదా అయిపోయా. బేసిక్లీ ఎన్టీఆర్ గారి స్టైలింగ్ నాకంటే బాగా ఫ్యాన్స్ కి తెలుస్తుంది. ఎక్కువ ఆయన స్లీవ్స్ మడత పెట్టరు, ఇక్కడ దాకా వేసుకుంటారు స్లీవ్స్ మొత్తం. మోస్ట్లీ ఆయన ప్లెయిన్ చొక్కాలే వేసుకుంటారు గతంలో చూసుకుంటే. ఎప్పుడైతే ప్రణతి గారు ఆయన లైఫ్ లోకి వచ్చారో, ఆమె కాన్సన్ట్రేట్ చేయడం మొదలు పెట్టిన తర్వాత ఎన్టీఆర్ అన్నకి స్టైలింగ్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెరిగింది. సో అసలు ఈ రోజు పిక్ అయితే డేంజర్ అసలు. ఇప్పుడు ఆ వార్ టూ రిలీజ్ కానుంది ఆగస్ట్ ఫోర్టీన్త్న. సో ఖచ్చితంగా ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ ఇద్దరు కూడా ప్రమోషన్ లో పార్టిసిపేట్ చేస్తారు. సో ఇప్పుడే ఇలా ఉందంటే స్టైలింగ్, ఇంకా నెక్స్ట్ రాబోయేటువంటి దాంట్లో ఖచ్చితంగా మంచి మంచి అవుట్ఫిట్సే మనం చూస్తామని అనుకుంటున్నాను నేనైతే పర్సనల్ గా ఎన్టీఆర్ అన్న మీద. బేసికలీ ఎన్టీఆర్ అన్న కాన్సన్ట్రేట్ చేయడు అవుట్ఫిట్స్ మీద, చాలా సింపుల్ గా ఉంటాడు. ఏది కావాలంటే అది వేసుకుంటూ ఉంటాడు. ఏది కావాలంటే అది అంటం కంటే కూడా ఆయనకి ఏది కంఫర్టబుల్ గా ఉంటుందో అది వేసుకుంటాడు ఆయన. సో బేసిక్లీ అలాగే వేసుకోవాలి. కానీ ఈ స్టైలింగ్, ఈ పర్టికులర్ స్టైలింగ్ మాత్రం టాప్ నాచ్, అదిరిపోయింది అంతే, సూపర్ ఉంది. సో ఈ అవుట్ఫిట్ లో ఎన్టీఆర్ అన్న మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.